నర్సరావుపేట మాజీ ఎం.ఎల్.ఎ. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గత ప్రభుత్వ హయాంలో చేసిన అవినీతి అంతా ఇంత కాదని, అతను అవినీతికి రారాజు అని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. నర్సరావుపేట పట్టణ టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి కడియం కోటి సుబ్బారావు మాట్లాడారు. ప్రెస్ మీట్లో గోపిరెడ్డి ఏవేవో ప్రగల్భాలు పలుకుతున్నారని, గత 5 సంవత్సరాల్లో మీ ప్రభుత్వ హయాంలో తుంగపాడులో, అర్వపల్లిలో, మరికొన్ని ప్రాంతాలలో వారానికో రోజు కోడిపందాలు జరిపిన మాట వాస్తవం కాదా? ఆ టైంలో పోలీసులను కూడా మెసేజ్ చేసి నువ్వు మామూలు తీసుకున్న మాట వాస్తవం కాదా? రేషన్ బియ్యంలో 25 లక్షలు దోచేశారు అని అంటున్నారు. కేవలం 2 నెలల్లో 25 లక్షలు అని లెక్కలు చెప్తున్నారు. అంటే మీ హయాంలో ఎంత దోచేశారో ప్రజలు అర్థం చేసుకోగలరని అన్నారు.
మాజీ ఎం.ఎల్.ఎ. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏదేదో మాట్లాడాడు. గురిగింజ దాని కింద నలుపు సంగతి మర్చిపోయి మాజీ ఎం.ఎల్.ఎ. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు
సహాయం చేసి నిత్యావసర సరుకులు ఇస్తున్న తరుణంలో మేము విజయవాడలో సరుకులు పంచుకుంటే మీరు టకటక ప్రెస్ మీట్ పెట్టి గుడ్డగాచి మారడం ఎంత సబబు కాదండి. మాజీ ఎం.ఎల్.ఎ. గారు, మీ దందా నర్సరావుపేట ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, జిల్లా నాయకులకి, రాష్ట్రానికి మొత్తం తెలుసు. దయచేసి ఇంతటితో మీరు ఆపేస్తే బాగుంటుంది. ఏంటంటే ఇక్కడ నుంచి ప్రతి అవినీతి మీద ఒక్కొక్కటి బయట వస్తుంది. మా ఎం.ఎల్.ఎ. గారు ఇప్పుడు దాకా సానుకూలంగా కక్ష లేకుండా సామరస్యంగా పార్టీ పనులు చేసుకుంటూ డెవలప్మెంట్ వెళ్తున్నాము. మీరు చెప్పారు కనుక.